మన దగ్గర ఉంటాను వచ్చింది.
మన దగ్గర ఎందుకు ఉంటుందిరా? ఇప్పుడేందిరా ఊకే లొల్లి లేడదాం అనుకుంటున్నావా?
నిన్ను కూడా సర్దేస్తుంది అది, ముందే సరిపోతుంది.
ఇగో నేను కొట్టేస్తాను, నేను ఏం కాదు, ఏం ఆలోచించాను.
ఈ మధ్య నాకు సంబంధం లేదు బావా.
సాయి నీ కాలి పీలి మళ్ళీ ఇవి కూడా గొడవ అయితే కొట్టి దిగుతా.
అమ్మ కన్నా ఏం గొడవ కన్నా ఇది?
నేను సీరియస్ గా చెప్తున్నా, నేను సీరియస్ గా చెప్తున్నా, అస్సలు మర్యాద దక్కదు. నువ్వే నా మధ్యలోకి వస్తున్నావు.
నీకు వద్దు.
తీ ఆ డోర్ది. నిన్ను చంపేస్తా, నిన్ను చెప్తున్నా నేను. మళ్ళీ నచ్చదు వీడియో అయినా ఏదున్నా నాకు నచ్చదు, నిజం చెప్తున్నా. నచ్చదు నాకు, చిరాకు ఇలాంటివి. ఎవరికి భయపడను నేను తప్పు లేనప్పుడు. నేను ఇంకో పని తెచ్చుకుంటా నీకు, ఓకేనా?
Komali నాతోనే. Hello what's up my and YouTube family, welcome back to our channel. It's me crazy Sana. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే Komali వాళ్ళ ఫ్లాట్లో ఏమో గొడవ అయిపోయి వచ్చేసిందంట. సో ఇప్పుడు నేను సనాని మౌనికక్కను ఒప్పియాలి, ఎందుకంటే అమ్మాయి మనకు తెలిసిన అమ్మాయి కాబట్టి. సో ఒప్పుకోరు, బట్ మనం ఒప్పియాలి. చూద్దాం ఒప్పుకుంటారో ఒప్పుకోరో, మనం ఒప్పిద్దాం. చలో పైనకి వెళ్ళాక చూద్దాం. ఆ బిల్లు కొట్టుకుని ఉన్నారు ఉన్నారా? ఎవరు నాకేం లేదు.
నువ్వు మీరు లాస్ట్ టైంలో గొడవ పెట్టుకున్నాను ఉండను, వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి ఇటే వెళ్ళిపోతాను.
అక్క కన్నా అక్కేది
బాగున్నావా సనక్క?
మళ్ళీ వచ్చినావా నువ్వు?
మళ్ళీ బాగున్నా.
బాగున్నా.
లగేజ్ తీసుకొని వచ్చింది.
ఎందుకు, ఏమైంది?
గొడవ అయిందంట నా ఫ్లాట్ దగ్గర,
అపార్ట్మెంట్.
అయితే
మన దగ్గర ఉంటాను వచ్చింది.
మన దగ్గర ఎందుకు ఉంటుందిరా? చెప్పు, ఏంటి చెప్పు నీ బాధ.
Komali లైఫ్ టైం ఇక్కడనే ఉంటాను వచ్చిందంట.
ఎందుకు?
నాతోనే ఉంటుందంట, కంఫర్ట్ ఉందంట మన దగ్గర.
అదేందిరా నాకు అర్థం కాదు. లాస్ట్ టైం ఏమో అట్లా చేసిరు, మళ్ళీ ఇప్పుడేందిరా ఊకే లొల్లి లేడదాం అనుకుంటున్నావా?
నువ్వు ఈడా నేను ఈడా ఆమె ఆడనంట.
ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడుతూ.
నిజం కన్నా మౌనికక్క నొప్పియాలి ఇప్పుడు అదంతా.
మౌనికకి ఎందుకురా ఒప్పించేది నువ్వు? పిచ్చా నీకేమన్నా వద్దంటే అర్థమైతే లేదా?
అక్కతో మాట్లాడినాక నీతో మాట్లాడతావు.
అక్కతో ఏం మాట్లాడుతావు? అక్క అసలు యాక్సెప్ట్ చేయదు ఇలాంటివి. నువ్వు వ్యాపారాలు పెట్టకు ఇళ్ళల్లో.
ఆగే, నీతో మాట్లాడేది మర్చిపోయా
ఈమెనంట ఈడే ఉంటదంట, ఆయన మధ్యలో వండుకుంటే మేమిద్దరం పక్క పక్కకు వండుకోవాలి. లాస్ట్ టైం పోనీ ప్రాంక్, లాస్ట్ టైం ప్రాంక్ అన్న యాక్సెప్ట్ చేసిన, ఆయన కొట్టిండు, వదిలేసిన.
పిచ్చి అసలే. అవును ప్రాంక్ అయ్యి మరి దాని మీద ప్రాంక్ చేసి దాన్నే కొట్టినావు మరి. అప్పుడు ఏమన్నా ఇలాంటి వాటికి నేను తొక్కాలి కదరా మరి.
అక్క.
ఎప్పుడు ఇదే సంత ఉంటది వీడితోటి, నాకు పిచ్చి పిచ్చి దెంగుతుంది నాకు.
ఆమె ఒప్పుకోకపోతే దీన్ని నీ దగ్గర వండబెట్టుకో.
ఎవరిని?
మీ ఇద్దరు ఆ రూమ్ లో వండుకుంటే నేను చెత్త మధ్య డోర్ వేస్తా మరి నేనే పక్క నుండి.
ఓసే నన్నునా? ఏందే ఏం నడుస్తుంది Komali?
చూడు కోమ, నీకు ఇంత ఉందా చెప్పు? లాస్ట్ టైం గొడవైనప్పుడు చూసినావు కదా, మళ్ళీ ఎట్లా రాబోతుంది నీకు?
మళ్ళీ బ్యాగ్
నేను చెప్పా బాగా యాక్సెప్ట్ చేయాలి. నేను ఒప్పేస్తా.
బాగా యాక్సెప్ట్ చేసి ఒక లైఫ్ ఉన్నారని తెలుసు కదా.
అయ్యో నేను మీ లైఫ్లో డిస్టర్బెన్స్
మరి పోనీ ఆడ ఎట్లా చెప్పాలి? కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లేవు, మౌనికతో పడుకుంటది ఉంటది అని చెప్పాలి.
దాంట్లో అనుకుంటా ఏ పిచ్చి పిచ్చి నా రూమ్ లో ఉంటుంది అంటే ఎర్రిపుక.
అట్లా చెప్తే మేమిద్దరం ఆ రూమ్ లో పడుకుంటామంటున్నావు.
అంటే నేను చెప్పాను నాకు నీ దగ్గర కంఫర్ట్ ఉందని. సరే ఇంకా వచ్చే ఫ్లాట్
ఓ కంఫర్ట్ ఉందని నువ్వు చెప్పావా? ఈ ఎర్రిపుగ్గ తీసుకొచ్చేసాడు. అది ఎర్రిపుగ్గుది.
ఒరేయ్ మరి దునియాలో ఉన్న అందరిని తీసుకొచ్చి పెట్టురా, నేను బయట కూర్చుతా.
నా దగ్గర అలా కంఫర్ట్ ఉందో లేదు తెలియదు కదా అక్క.
ఏందే ఏంటే జోకా?
ఏంటిదక్క ఊకే ఇవి పంచాయతీలు?
మీరు సీరియస్గా తీసుకున్నారు, ఇక్కడ అంతేం లేదు.
ఓ నువ్వు భలే జోకులు చేస్తావు. ఏమైంది అసలు?
ఏంటి ఇదంతా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నీకోసం వచ్చాను కాబట్టి నువ్వే నాకు చెప్పు, నాకు ఒక సెల్ఫీ ఇవ్వు, నేను మంచిగా సర్దుకుంటాను.
బట్టలు సర్దుకుంటావా? నిన్ను కూడా సర్దేస్తుంది అది, ముందే సైపోద్ది.
ఇగో నేను కొట్టేస్తాను, నేను ఇంకా ఏం ఆలోచించాను.
ఇవన్నీ నాకు సంబంధం లేదు బాబా, నేను మీకోసం వచ్చాను, సో చెప్పండి.
సాయి నీ కాలిపీలి మళ్ళీ ఇవి కూడా గొడవ అయితే కొట్టి దేంగుతా, నేను సీరియస్ గా చెప్తున్నా నేను.
అమ్మ కన్నా ఏం గొడవ కన్నా ఇది? అక్క చెప్పక్క.
నువ్వు ఎందుకు తీసుకొచ్చావు? ఇంటికి తీసుకొచ్చి డైరెక్ట్ మాట్లాడుతున్నావు.
తీసుకొచ్చి చెప్పురా, నాకు 3 years నుంచి ఉన్నావారా చెత్త నా కొడుకా.
ఇదే పెద్ద మోత అంటే దాంతో పాటు ఇంకో దాన్ని పట్టుకుని వచ్చిండు.
ఇదేమేం అవడలే. ఇవన్నీ నాకు ఎందుకు ఇంత ఆర్గ్యుమెంట్? మీరు చెప్పండి చిరాగ్గా. టైం ఎంత అవుతుంది చూడండి.
ఏం చేస్తావు అమ్మ టైం తర్వాత?
Komali నేను చూసి చూసి కొట్టి దెంగుతా, నీకు నా గురించి తెలియదు. నాకు నిన్నే కొడతా, ఆమెనెందుకు కొట్టేది?
ఎందుకు పిచ్చిలేసిందా? కొడతావు.
మీ అమ్మకి చెప్పు మరి, ఇట్లా పెట్టుకుంటా ఇద్దరిద్దరు అని చెప్పి చూస్తా ఏమంటదో.
నువ్వైనా సరే మా అమ్మకి చెప్పినావు చేస్తున్నావు ప్రతిదీ మా అమ్మకి చెప్పంటావు.
అరే అంటే అందరు లవ్ చేస్తావా?
చేస్తా.
అక్క చూడక్క ఏం మాట్లాడుతున్నాడు ఇవన్నీ చిల్లరగా.
ఏ ఏమైతుంది Komali పూసాడు?
ఇది లవ్ కాదు, లవ్
పిచ్చా Komali నీకు
లవ్వ అంటలే,
అయ్యో
ఉన్న బాండింగ్ పోగొడుతున్నావు.
నీతో మంచి ర్యాప్ ఉంది కదా దానికి.
అయ్యో
అంత మంచిగా చూసుకుంటా దానికి కూడా.
ఓ నీ అమ్మ, నేను చెప్పేది మాకు అర్థం అవ్వట్లా.
అయ్యో
అరే ఎర్రి పుక్క నువ్వు ఎట్లా చెప్పాలి?
ఆ పిల్లకి హెల్త్ బాగాలేదు, ఆ పిల్లి ఉంటది, మౌనికక్క రూమ్ లో వండుకుంటది అని చెప్పాలి. ఇట్లనే మాట్లాడతా నేను. వేస్ట్ గాడెక్కడనో.
నువ్వు ఎట్లా చెప్తున్నారా? నా రూమ్ లో ఏముంటది, నీ రూమ్ లో దాన్ని నా దాని రూమ్ లో ఎందుకు ఉంటుందా?
ఎవరైనా చెప్తారా?
సరే నీ రూమ్ నువ్వే ఉంచుకో.
అసలే వద్దే వద్దు, పంపించేసి. నేను ఇప్పుడు అసలు యాక్సెప్ట్ చేయను.
ఓడి అమ్మ అక్క, ఇగో నేను చెప్పేది విను.
హాస్టల్లో పెడదాం, హాస్టల్లో పెడదాం.
నీ రూమ్ లో Komali ఉంచుకో, సన రూమ్ లో మా ఇద్దరు రూమ్ లో మేము ఉంటాం. కొద్దిసేపు ఈడ కొద్దిసేపు ఈడ ఉంటా, సరేనా?
అవును అయిపోయి
నువ్వు నాతోటి నవ్వుకుంటావు అక్క, నేను ఇలాంటివి యాక్సెప్ట్ చేయను అక్క, నేను ఉండనే ఉండను.
కాయలు
అది నవ్వుతుంటే నువ్వు పెడతావేంటే?
నవ్వుడు మ్యాటర్ కాదు అసలు నాకు, నేను ఉండను, నేను వెళ్ళిపోతా నేను ఇలాంటి పనులు చేస్తే.
సరే వెళ్ళిపో. మేము అక్క వెళ్ళిపోమని మేము ఉంటాం.
సరే ఉండు, అయితే ఉండు.
సరే వెళ్ళిపో.
నీకు ఎప్పుడు ఇట్లా మోసం చేసే అలవాటు అయిపోయింది కదా 3 years నుంచి.
నిజంగానే చాలా అలవాటు
ఇప్పుడు కూడా నీకు ఏదో ఒకటి కావాలి కదా, ఒకరితో ఉండడానికి సరిగ్గా రాదు కదా నీకు.
కాదు నాకు అసలు. అసలు ఒక్కరితో ఉంటే ఆ మజా రాదు.
ఉండక అయితే వెళ్ళిపో. అంతేనే, నేను ఊకే వాడనే, నాకు పిచ్చిదే. నేను ఉన్నంత వరకు ఓపిక ఉంటా నేను.
సాయి నువ్వు జోకులు ఎందుకు చేస్తున్నారా? పిల్ల సీరియస్గా మాట్లాడుతుంది.
సరే పోనీ, ఒకవేళ సిచ్యువేషన్ ఉంది ఇట్లా బాగాలేదు అంటే పెట్టుకుంటా నేను.
నాకు నవ్వుతుంది ఆమె మాట్లాడితే.
అదే పెట్టుకుంటది, దాని రూమ్ లో పెట్టుకుంటది.
నా రూమ్ లో పెట్టుకుంటా నేను, చాలా మందిని పెట్టుకుంటా, అట్లా మంచిగా చూసుకున్నా నేను.
నువ్వే
ఇట్లా మాట్లాడితే నాకు నచ్చదు, మేమిద్దరం ఆడాలనుకుంటాం అది ఇది అని చెప్పి.
నా రూమ్ లో ఆమె ఉంటా, ఆమె
సరే నీ రూమ్ ఉంచుకో.
మళ్ళీ నా రూమ్ లో ఉంచుకుంటా, మళ్ళీ ఆడ కొంచెం ఈడ కొంచెం ఉంటా అంటే ఏంట్రా? నీ పిచ్చి నీకు.
నార్మల్ మాట్లాడుకోని అక్క.
ఒరేయ్ ఇగో నాతోటి ఇవన్నీ నాటకాలు దెంగకు, నేను చెప్తున్నా నేను నీకు సీదా. చాలా గలీజ్ అయిపోతావు పబ్లిక్ లో. నేను కెమెరా ఉందని కూడా చూడను నేను,
దీంట్లో సీరియస్ అవ్వడానికి ఏముంది అక్క?
పాపం
ఇష్టం వచ్చినట్టు
నువ్వు ఉంటావు
కన్నా
మాట్లాడేసా.
కదా పక్కనే.
పిచ్చిలేసిందా నీకు? ఏం మాట్లాడుతున్నావు
పాపం అంటే ఒకలా మాట్లాడాలి, ఆ పిల్లకి తెలియలేదు నీకు తెలియలేదు, ఇద్దరు ఎరుపుకోలే.
నువ్వే? మంచిదానివే
నేను మంచిదాన్ని కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నా అంటావు నువ్వు.
అంటే నాకు అదే ఇష్టం, సరేనా?
నువ్వు ఎరుపుకోవడం వల్ల అందరికి తెలుసాడ.
కుక్క కన్నా మాట్లాడుతున్నావు.
ఏంటిదాకా ఇవన్నీ?
హాస్టల్లో జాయిన్ చేయరా? హాస్టల్లో ఉంది
ఏంటిది?
లేదు, నేనేం హాస్టల్లో ఉన్నాను.
ఎందుకుండవు? వెళ్ళిపోవా, లగేజ్ బయట దెంగు.
ఇవన్నీ ఎందుకు? ఎందుకు నేను పిలిచాను వచ్చాను ఏదో.
ఇగో నేను నీకు సీరియస్గా చెప్తున్నా, అస్సలు మర్యాద దక్కదు. నువ్వేదా మధ్యలోకి వస్తున్నావు?
మీకు
ఆ డోర్ది
ఆగు, కూర్చో, ఏం కాదా, కూర్చో నువ్వు పెట్టుకొని అదే తెస్తుంది మళ్ళా.
ఏంటి
ఏం కాదేంది? ఏం కాదు, నువ్వు లేవు ఫస్ట్ లేవు. ఏయ్ నిన్ను చంపేస్తా, నిన్ను చెప్తున్నా నేను. మళ్ళీ కొట్టింది అది చేసింది అని చెప్పి పాడేసిపోతా అని. లేవు అక్క, అక్క లేవు. Komali సీరియస్గా
నవ్వుతున్నా.
ఏంటిది?
చెప్తున్నా Komali, నేను లేవు లేవు.
నీకు చెప్తా మమ్మ, నీకు చెప్తా, కూర్చో.
ఒక్కటి నువ్వు వెళ్ళిపో, నేను వెళ్ళిపో ఇంట్లో నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో నువ్వు ఫస్ట్ ఇంట్లో నుంచి వెళ్ళిపో,
ఆగు.
వెళ్ళిపో, కొట్టేస్తా నేను.
అయ్యో కొట్టకండి.
సీరియస్ చెప్తున్నా నేను.
సార్ నవ్వుతుండంటే వీడియో కొడుతున్నారు కదా,
నవ్వుడు మ్యాటర్ కాదు, నాకు ఇలాంటివి నచ్చదు.
అమ్మ అమ్మ
వీడియో అయినా ఏదున్నా నాకు నచ్చదు, నిజం చెప్తున్నా.
దమ్ము వస్తుంది దానికి.
అక్క అక్క హెల్ప్ చేయక్క.
అయ్యో ఆగండి. అరే ఆగు, సరే కూర్చో కూర్చో. మీరిద్దరు రూమ్ చేసుకున్నట్టు వచ్చి కొట్టుకున్నారు లేదు.
లేదు పో, వెళ్ళిపోయి ఇంట్లో నుంచి.
అడు నవ్వుతున్నట్టు ప్రాంక్ అనుకుంటారే. అడు వీడియో పెట్టిండు.
అస్సలు ఇది ప్రాంక్ అనేది నేను యాక్సెప్ట్ చేయాలి. పో.
అది ఉంటుందా నిజంగా? ఆ పిల్లకి
సరే వెళ్ళిపో,
ఆ పిల్ల ఉన్నా లేకపోయినా ఇద్దరు వెళ్ళిపోండి మీరు.
వెళ్ళిపోలే. సరే
వెళ్ళిపో, పోని పో.
వాళ్ళు దాటిపోతారు అవసరమా?
పోలీసు వాళ్ళని తీసుకొని వస్తా పోనీ. పో పో, పోలీసు వాళ్ళని తీసుకొని వస్తా పో.
తీసుకుని దెబ్బకి తేడా పోలీసులు.
పో పో,
నువ్వెంత ఫ్రీగా చేయబట్టుకుంటూ తీసుకెళ్ళిపోతున్నావు.
పోలీసు వాళ్ళని తీసుకొచ్చి ఏం చెప్పాలో చెప్పి కేసు పెట్టిస్తా పో.
అక్క నీకు నేను అన్యాయం
ఏమని
పో, ఏదైనా పెడతా.
చేయనక్క.
ఇక అంటుంది అక్కని
అక్క నీకు నేను అన్యాయం చేయనక్క.
నువ్వు అన్యాయం చేయం చెప్పి ప్రతిసారి ఏదో ఒకటి వచ్చి పుల్లలు పెట్టిపోతుంది. మళ్ళీ ఏమంటే ప్రాంక్ అది ఇది అని చెప్తారు. ఇలాంటివి చెయ్యకండి కదా నా మీద, నాకు అస్సలు నచ్చదు, నాకు చిరాకు ఇలాంటివి.
ప్రతిసారి ఏడొచ్చింది పాపం, మొన్న ఒక్కసారి వచ్చింది. అది దాన్నే ఉండబడిపోయారు మీరంతా.
మొన్నసారి అయినా సరే నేను ఒప్పుకోను.
మీరిద్దరు కలిసి దాని మీద రివర్స్ ప్రాంక్ చేసి దాన్ని ఆగం చేసి.
అయినా ఆ రోజు అంతా చూసిన తర్వాత మళ్ళీ నీకు ఎట్లా ఫీలింగ్ వచ్చింది చేయడానికి?
ఫస్ట్ అవి తీసుకొచ్చి పెట్టవి లోపల పెట్ట.
బావ పక్కన ఉన్నాడు.
పెట్టాను, పడదెంత ఇట్లా కాలుతో దాన్ని.
కానీ నీ అట్లా వేసి ఊరుకుంటావా?
ఒరే ఎర్రి పూక, హెల్త్ బాగాలేదంటే సంవత్సరాలైనా పెట్టుకుంటా, ఉండని ఓనర్ అయినా రాని.
నువ్వు ఒక డోర్ ఓపెన్ ఉంది.
అర్థమవుతుందా? ఎవరికి భయపడను నేను తప్పు లేనప్పుడు. పెట్టుకుంటా హెల్త్ బాగాలేదంటే.
నువ్వు ఎవరికి భయపడకుండా మీ అయ్యవ్వ కొనిచ్చిన మా అయ్యవ్వ కొనిచ్చిన ఇల్లు కాదు.
బయట గుడిసెలు ఉంటా కావాలంటే.
ఉండిపో, పో, వెళ్ళిపో. గుర్తుంటుందంట.
వాడుకోను. ఏ ఒక పద్ధతిలో చెప్తే ఎవరైనా పెట్టుకుంటారు. ఎర్రి పూకలో మాట్లాడితే ఎట్లా తెలుస్తుంది మనుషులకు చెప్పు.
సరే వదిలే, నాకు నవ్వినప్పుడు అర్థమైంది ఇటు మనల్ని ఆగం చేస్తున్నాను. కానీ నువ్వు ఇంత ఆవేశపడి దమ్ము తెచ్చుకొని WWF అదేంది అది చేస్తావు రిజ్లింగ్ అని అనుకోలే.
పోలీస్ స్టేషన్ అంట, పోలీసులను తోలుకొని వస్తారు.
పెడతా నేను.
పోలీసులను తోలుకొని వస్తే ఏమవుతుంది?
పొరపాటున మీరు ఇలాంటి ప్రాంకులు చేసినా కూడా నేను ఏం చేస్తాను? ఇజ్జత్ పోతుంది కాలిపిల్లి కెమెరా ముందు చూడు, నేను చెప్తున్నాను నీకు.
నీది పోతుంది, మాదేం పోదు.
మాదెందుకు పోతుంది ఎర్రిపుక? నువ్వు తీసుకొస్తే నాదెందుకు పోతుంది చెప్పు.
సరే ఆవేశపడకు, దమ్ము వస్తుంది కూర్చో. అరే ప్రాంకే కదా, ప్రాంక్ అదేం ఉండదు మనతో. మళ్ళీ కామెంట్లలో దాన్ని వేసుకుంటారు.
అదే
అరే ఉండబెట్టుకుంటానే నేను, కానీ నేను మాట్లాడే మాటలు నాకు నచ్చవు తెలుసా మంచి.
ఇక
అరే క్లారిటీ లేదేం ఇట్లనే కొడితే పడతావు
అరే
ఆగు
అవతల.
వాళ్ళు కొట్టుకుందా, మనకు అవసరం లేదు.
వేస్ట్ గాడు కొడుకు.
అమ్మ, నేను చెప్తున్నా
అమ్మ లేదు ముమ్మ లేదు.
మౌనిక వాడు మళ్ళీ
దా వాళ్ళిద్దరు కలిపెట్టుకుంటారు, మనకు అవసరం లేదు.
అమ్మ, ఇగో నువ్వు మౌనిక అక్కతో ఉండు, Komali నాతోనే
తమాషాలు చేస్తున్నా ఏంటిది? నేను ఇంకో పని తెచ్చుకుంటా నీకు, ఓకేనా?
తెచ్చుకోపో.
పో దెంగు.
మళ్ళీ రావు కదా నా దగ్గరికి, రావు కదా.
రాను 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 పో. ఇంకో బ్రేకప్ బ్రేకప్.
బ్రేకప్పా? సో గైస్, సనాకి నాకైతే బ్రేకప్.
ఇప్పుడు ఇప్పుడే కదా చెప్పింది, అప్పుడే అమ్మాయి చేసుకుంటావారా?
చెప్పి ఒక్క 1 మినిట్ అయినా అవుతుందా ఆమె చెప్పి? అప్పుడే వేరే అమ్మాయా?
నువ్వే అన్నావు కదా బ్రేకప్ అని.
అందుకోసమే నేను నమ్మను రా. నీ పేరు పెట్టుకున్న వాళ్ళు అందరూ మోసం చేస్తారు రా. నిజంగా నాకు అర్థమైపోయింది నువ్వు.
నిన్న ఇప్పుడు అమ్మ నా పేరు పెట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏమంటున్నావు?
అందుకోసమే ఇన్స్టాగ్రామ్ కూడా చాలా రీల్స్ వస్తాయి సాయి అన్న పేరు.
అది ఇష్టం ఉన్న పేరు సాయి అనేది.
అరే ప్లీజ్ రా, నువ్వు వెళ్ళిపోరా ఇంట్లో నుంచి ఫస్ట్. ఎక్కడన్నావా వేస్ట్ కాదు.
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me crazy.
ఊకే.
Bye bye.